Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. టెట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయబోయేటటువంటి అభ్యర్థులందరి కోసం ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలా చాలా యూస్ఫుల్ వీడియో కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియోకి 1000 లైక్స్ ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి తర్వాత కింద హైప్ అని చెప్పేసి ఉంటుంది, ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి ప్రతి ఒక్కరూ. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో టెట్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి ట్రిక్స్ టిప్స్ పాటిస్తే కనుక మనకు తెలియని ప్రశ్నలకి కూడా చాలా ఈజీగా మనం ఏ విధంగా సమాధానాలు ఇవ్వాలి, అదేవిధంగా ఎక్కువ మార్కులు రావాలంటే గనక మరి ఎలాంటి పద్ధతి మనం అవలంబించాలి అనేటటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంటు, మన యొక్క master tv education యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క master tv education యాప్లో క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాము. కేవలం 199 రూపీస్కే ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. పేపర్ 1 అభ్యర్థుల కోసం, అదేవిధంగా పేపర్ 2 SOCIAL అభ్యర్థుల కోసం మరి ప్రతిరోజు ఆన్లైన్లో ఎగ్జామ్స్ అయితే పెడుతున్నాం. మీ యొక్క ఫ్రీ టైంలో మీరు ఎప్పుడైనా కానీ రాసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. సో ఇక తెలంగాణ టెట్ ఎగ్జామ్కి సంబంధించి ట్రిక్స్ అండ్ టిప్స్ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రమా. సో మొదట మీరు చేయాల్సింది ఏమిటంటే, ఎగ్జామ్ అనేటటువంటి భయం ఏదైతే ఉందో దానిని వదిలిపెట్టు అని చెప్తున్నాను. ఎగ్జామ్ అనేటటువంటి భయం నీలో ఉంటే గనక ఎగ్జామ్ హాల్లో నువ్వు రాసేటప్పుడు చాలా చాలా మిస్టేక్స్ చేస్తావు. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని పక్కన పెట్టేసి లోపలికి వెళ్ళు. నాకు నిజంగా స్కోర్ పెరుగుతుందా, నేను నిజంగా క్వాలిఫై అవుతానా అనేటటువంటి భయంతోని నువ్వు ప్రశ్నలని చదువుకుంటూ ఎగ్జామ్ రాసేటటువంటి ప్రయత్నం చెయ్యకండి దయచేసి. ఇది మీరు మొట్టమొదటగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, నువ్వు రోజుకు ఎన్ని గంటలు చదివినా కానీ ఎగ్జామ్ రాసేటటువంటి 2.5 గంటల్లోనే నీ యొక్క భవిష్యత్ అనేది ఉంటుంది. చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఎప్పటి నుంచో చదువుతూనే ఉంటారు. రోజుకు 10 గంటలు, 12 గంటలు, కొంతమంది అయితే 16 గంటలు కూడా కష్టపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ నువ్వు ఎన్ని రోజులు చదివినా కానీ నువ్వు అంతిమంగా ఎగ్జామ్ హాల్లో 2.5 గంటల్లో నువ్వు రాసేటటువంటి విధానాన్ని బట్టి నీ యొక్క భవిష్యత్ అనేది ఉంటుంది మిత్రమా. కాబట్టి ఎగ్జామ్ హాల్లో మరి నువ్వు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అనేది పాటించాలి. ఎందుకు చెప్తున్నాను ఇది అంటే గనక, నీలో భయాన్ని ఎందుకు పక్కన పెట్టాలి, నువ్వు రాసేటటువంటి 2.5 గంటలు ఎందుకు ఇంపార్టెంట్ అంటే గనక, చాలామంది మిత్రులు తెలియని వాటికి ఇంకా ఆ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ తెలియదు కాబట్టి ఏదో ఒకటి పెట్టి బయటికి రావడం సహజం. కానీ చాలామంది తెలిసినటువంటి ప్రశ్నలకి కూడా తెలిసి తెలిసి మరి తప్పు సమాధానం ఎంచుకొని అక్కడ తప్పు ఆన్సర్ అనేది ఇచ్చి బయటికి వస్తున్నారు. బయటికి వచ్చిన తర్వాత అరే నేను అంత సింపుల్ బిట్టు ఏ విధంగా పోగొట్టానని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ఆ భయం అనేది ఏదైతే ఉంటుందో ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క సిస్టమ్ ముందు నువ్వు కూర్చున్న తర్వాత నీ యొక్క మెదడు అనేది ఒక డిఫరెంట్ ఒత్తిడికి లోనవుతుంది. అక్కడ టైం అనేది ఉంటుంది. సో ఆ యొక్క టైంని కూడా ఆలోచిస్తూ ఉంటుంది ఎంతసేపు, సో టైం అయిపోతుంది, తొందరగా ఆలోచించు, తొందరగా సమాధానం చెయ్యి దీనికి అని చెప్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు నువ్వు ఎక్కువగా తప్పిదాలు చేస్తూ ఉంటావు కాబట్టి దానిని కొంత నువ్వు కంట్రోల్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కాన్ఫిడెన్స్ అనేది ఓకే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది అస్సలు వద్దు మిత్రమా, ఇది గమనించు, ఓకేనా? సో ఈ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్తోని నువ్వు ఎగ్జామ్ రాస్తే గనక నువ్వు చిన్న చిన్న బిట్స్ కూడా అంటే తెలిసినటువంటి వాటికి కూడా నువ్వు తప్పు సమాధానం అనేది ఇస్తావు, గమనించే ప్రయత్నం చెయ్యి. ఇక ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఈసారి చాలామంది ఇన్ సర్వీస్ టీచర్లు కూడా రాస్తున్నారు కాబట్టి అటు నిరుద్యోగులు కూడా చాలామంది రాస్తూనే ఉన్నారు. మరి చాలామందికి ఈ యొక్క సిస్టమ్ ఏ విధంగా అక్కడ ఆపరేట్ చేయాలంటే మనము మౌస్ ఏ విధంగా ఆ యొక్క కర్సర్ అనేది కదిలించాలి, ఎలా స్క్రోల్ చేయాలి పైకి కిందికి అనేది కొంత అలవాటు అనేది ఉండదు. కాబట్టి ముందే కొంత ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? సిస్టమ్ ముందు కొంత మాక్ టెస్ట్లు అనేవి రాయండి, ప్రాక్టీస్ చేయండి. మొదట మీ సిస్టమ్ అనేది సరిగ్గా మరి పని చేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మౌస్ అనేది ఉంటే కనుక ఆ మౌస్ అనేది మనకు అటు ఇటు కరెక్ట్గా మరి మనకు తిరుగుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి, ఓకేనా? సో స్క్రీన్ మొత్తం కూడా కరెక్ట్గా క్లిక్ అవుతుందా లేదా. కొన్ని సిస్టమ్స్ ఎలా ఉంటాయంటే సమాధానం ఏ ఉంటే కనుక ఏ పైన క్లిక్ చేసినప్పుడు సో ఆన్సర్ అనేది సో మనకి కింద సేవ్ అండ్ నెక్స్ట్ మనం ప్రెస్ చేస్తాం కదా, సో అలా క్లిక్ చేయగానే ఇమ్మీడియట్లీగా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. కానీ ఎక్కువ సమయం తీసుకుంటుంది సేవ్ చేసుకోవడానికి, దాదాపుగా ఒక 10 సెకండ్లు తీసుకుందనుకో. సో ఆ విధంగా నీకు టైం అనేది కిల్లింగ్ అవుతుంది. సో అలాంటి సిస్టమ్ ప్రాబ్లం ఏమైనా ఉంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్కి వెంటనే చెప్పి మరి వేరే ఒక సిస్టమ్ అనేది అలాట్ చేసుకో. అదేవిధంగా అక్కడ కూర్చోగానే సిస్టమ్ ముందు కూర్చోగానే అక్కడ ఉన్నటువంటి నేమ్ నీదేనా, సబ్జెక్టు నీదేనా, అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకో. అదేవిధంగా మొదట తెలిసినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అనేవి చెయ్యండి. చాలామంది ఏం చేస్తారంటే పేపర్ అనేది మనకు స్క్రీన్ పైన డిస్ప్లే కాగానే మొదట సైకాలజీ అనేది వస్తుంది. పేపర్ 1 వాళ్ళకైనా, పేపర్ 1 వాళ్ళకైనా, పేపర్ 2 వాళ్ళకైనా సైకాలజీ వస్తుంది. సో ఇంకా చాలామంది ఏం చేస్తారంటే ఈ యొక్క సైకాలజీ బిట్సే చేసుకుంటూ పోతారు. ఇందులో మనము చదవనటువంటివి, మనకు తెలియనటువంటివి ఏవైనా నాలుగైదు బిట్లు వరుసగా వచ్చినాయి అనుకోండి, వరుసగా కఠినమైనటువంటివి వస్తే గనక వాటికి నువ్వు తప్పు సమాధానం చేస్తున్నావని నీకు తెలుస్తుంది already. So question paper hard ఉందని నీకు అర్థమైపోతుంది. అప్పుడు నీ బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఇక నువ్వు సరిగ్గా రాయట్లేవు అని చెప్పేసి చాలా డిప్రెషన్కి లోనవుతుంది. సో డిసప్పాయింట్ అయిపోతూ ఉంటావు నువ్వు. కాబట్టి నీకు ఈజీగా వచ్చేటటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో, కంటెంట్ అనేది నీకు చాలా గ్రిప్ ఉంటుంది, ఎందుకంటే నీ సబ్జెక్టు కాబట్టి. సో దానిని మొదట చేసేటటువంటి ప్రయత్నం చెయ్యి, ఓకేనా? సో కంటెంట్తోని స్టార్ట్ చేయండి, తర్వాత తెలుగు, తర్వాత సైకాలజీ, లాస్ట్లో ఇంగ్లీషు. అందులో కూడా మొదట మీకు తెలిసినటువంటి ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు చేయండి. ఇక ఇంగ్లీష్ కానీ తెలుగు ప్యాసేజ్ చేసేటప్పుడు మొదట చాలామంది ఏం చేస్తారంటే ప్యాసేజ్ అనేది తెలుగులో వస్తుంది మరియు ఇంగ్లీష్లో కూడా వస్తుంది, 5-5 మార్కులకు వస్తుంది. సో చాలామంది ప్యాసేజ్ అనేది ఇలా డిస్ప్లే కాగానే ఏం చేస్తారంటే ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు, ఇంకా చదువుతూనే ఉంటారు. అరే మళ్ళీ ఎన్నో పోగొట్టినని మళ్ళీ వెనక పోతారు, మళ్ళీ ఫస్ట్ నుంచి చదువుతారు, మళ్ళీ మళ్ళీ ఇట్లా 4-5 సార్లు చదువుతూనే ఉంటారు దీన్ని అర్థం చేసుకుందాం అని చెప్పేసి. చదవండి, కానీ మీరు ప్యాసేజ్ ఎప్పుడు చదవాలంటే మొదట ప్రశ్నలు చదవాలి. ప్రశ్నలు చదివిన తర్వాతనే ప్యాసేజ్ అనేది చదివినట్లయితే ఆ ప్రశ్నల్లో ఉన్నటువంటి కీవర్డ్స్ ఏవైతే ఉంటాయో, ఇక్కడ ఈ ప్రశ్న మరియు ఆప్షన్స్ ఇవన్నీ చదవండి. చదివిన తర్వాత ఇందులో ఏం అడుగుతున్నాడు అనేది మీకు కొంత దేని గురించి అడుగుతున్నాడు, ఆ కీవర్డ్స్ ఏంటివి అనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు ప్యాసేజ్ అనేది చదివే ప్రయత్నం చేసినట్లయితే మీకు టైం మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా ఫాలో అవుతారు, టైం అనేది సేవ్ అవుతుంది, మీరు తక్కువ సమయంలో ఎక్కువ ప్రశ్నలకు సమాధానాలు అనేది చేయగలుగుతారు మిత్రమా. తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా కానీ ఇది ఖచ్చితంగా ఈ టిప్ అనేది ఖచ్చితంగా పాటించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మొదట ఏం చేయాలి, ప్రశ్నలు చదవండి. ప్రశ్నలు చదివితే కనుక మీకు తర్వాత ప్యాసేజ్ చదివినప్పుడు క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్రశ్నలో కీలకమైనటువంటి పదం ఏమున్నదో 1కి 2 సార్లు చదవండి. ప్రశ్నలో కీలకమైనటువంటి పదాలు ఏమున్నాయి, ప్రశ్నని కూడా చాలామంది కరెక్ట్గా చదవరండి. సో ఏదో హడావుడిలో చదువుతూ మరి తప్పిదాలు చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చూపిస్తాను. కింది వాటిలో పెరుగుదల మరియు వికాసం యొక్క సరికాని సూత్రాన్ని గుర్తించండి అంటున్నాడు. సరికానిది అనేది ఇక్కడ ఇచ్చాడు. మీరేమనుకుంటారు, సరి అయిన సూత్రాన్ని అని చెప్పేసి మీరు అనుకుంటారు. తొందరపాట్లో గబగబా చదివేస్తుంటారు, ఓకేనా? ఈ యొక్క హడావుడిలో నువ్వు మిస్టేక్ అనేది ఎక్కువగా చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి సో జాగ్రత్తగా చదవండి. ప్రశ్న ఏమిచ్చాడు మనకు ఏంటనేది 1కి 2 సార్లు చదివి 100కి 100% మనం కరెక్ట్గా సమాధానం అనేది ఇచ్చామా లేదా ఒకసారి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సైకాలజీలో చాలా వరకు రిపీటెడ్గా కొన్ని బిట్స్ అనేవి వస్తాయండి, రిపీటెడ్గా వస్తాయి, ప్రతి ఎగ్జామ్లో వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మనకు పురోగమన అవరోధం కావచ్చు, తిరోగమన అవరోధం. సో వీటి మీద ప్రతిసారి ఒక బిట్ వస్తుంది. సో వీటిని మనము లాజిక్గా ఒక ట్రిక్ పెట్టుకొని చదువుకున్నట్లయితే ఈజీగా మనం ఆన్సర్ చేయవచ్చు. ఏ విధంగా అంటే కనుక ఈ మధ్యకాలంలో మనకు కే ర్యాంప్ అనేటటువంటి ఒక సినిమా అనేది రిలీజ్ అయింది, కే ర్యాంప్.
సో ఆ యొక్క సినిమాలో ఆయుధం సినిమాలో ఉన్నటువంటి ఒక పాట ఇందులో రిమిక్స్ చేశారో ఏం చేశారో తెలియదు. ఒకడొచ్చి లుంగు మీద డ్యాన్స్ చేస్తాడు, ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా. సో ఆ పాట చూస్తున్నప్పుడు ఆయుధం సినిమాలో ఉన్నటువంటి పాట గనక నీకు గుర్తుకొస్తే, అంటే థియేటర్లో మనము కొత్త పాట అనేది వింటే గనక నీకు పాత పాట గుర్తుకొస్తుంది. ఏ పాట? ఆయుధం సినిమా పాట అనేది గుర్తుకొస్తుంది. అప్పుడు దానిని మనం ఏమంటామంటే తిరోగమన అవరోధం అని చెప్పేసి అంటాము. అంటే తర్వాత నేర్చుకున్నది ముందుగా నేర్చుకున్నది అడ్డుకోవడం అనేది ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అదేవిధంగా ఈ సినిమా చూసి ఇంటికి పోయినావు, ఇంటికి పోయిన తర్వాత టీవీలో ఆయుధం సినిమా పాట వస్తుంది టీవీలో. అప్పుడు పాత పాట కదా ఇది. ఈ పాత పాట చూసేటప్పుడు కొత్త పాట, కొత్త సినిమా పాట అనేది గుర్తుకొస్తే గనక, కే ర్యాంపు పాట అనేది గుర్తుకొస్తే గనక అప్పుడు అది ఏమవుతుందంటే గనక పురోగమన అవరోధం అనేది అవుతుంది. చాలా చాలా సింపుల్, ఓకేనా? సో కన్ఫ్యూజ్ అవ్వరు కదా. సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక ట్రిక్ పెట్టుకొని ఎగ్జాంపుల్గా ఆ విధంగా పెట్టుకొని చదివినట్లయితే ఎంత పెద్ద సిలబస్ అయినా కానీ చాలా ఈజీగా నీకు లైఫ్ లాంగ్ గుర్తుకుంటుంది మిత్రమా. దయచేసి గమనించే ప్రయత్నం చేయండి. సో దీనికి ట్రిక్ ఏంటి ఇక్కడ చూడండి. తిరోగమనం అంటే ఏం లేదు, తర్వాతి ప్రభావం. పురోగమనం అంటే పూర్వపు ప్రభావం అనేది ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక నెక్స్ట్ ట్రిక్ ఏంటంటే ప్రశ్నకి సమాధానం తెలియనప్పుడు ఎక్కువ మ్యాటర్ ఉన్నటువంటి ఆప్షన్ ఎంచుకో. ఎందుకు చెప్తున్నానంటే మనకు అసలే మొత్తానికి ఆ ప్రశ్నకి సంబంధించి ఎలాంటిది కూడా మనకు ఐడియా లేదు. తెలియనప్పుడు ఏం చేస్తారంటే కనుక ఆప్షన్స్లో కొన్ని కొన్ని ఆప్షన్స్ ఈ విధంగా ఉన్నాయనుకోండి, 1 2 3 4 ఆప్షన్ చాలా పెద్దగా ఉంది మ్యాటర్ పరంగా, ఓకేనా? అలాంటప్పుడు మీకు తెలియనప్పుడు ఈ యొక్క నాలుగో ఆప్షన్ మీరు ఎంచుకుంటే కనుక మీకు కరెక్ట్ కావడానికి అవకాశం అనేది దాదాపుగా 70% ఉంటుంది. ఇది కేవలం తెలియనటువంటి ప్రశ్నలకి సంబంధించి గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక సంవత్సరాల మీద మరి ప్రశ్నలు అడిగినప్పుడు ఈ విధంగా ఆన్సర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చినటువంటి సంవత్సరం అనేది మీకు క్వశ్చన్ ఇచ్చిండు అనుకోండి. ఇక్కడ 2005, అదేవిధంగా 2004, అదేవిధంగా మనకు 2000, అదేవిధంగా డి వచ్చేసి మనకు 1998 ఈ విధంగా ఇచ్చాడు అనుకోండి. సో దీంట్లో అసలు చాలా తక్కువగా ఉన్నటువంటి ఇయర్ ఏముందో మొత్తానికి మనం డిలీట్ చేయాలి. అదేవిధంగా మనకు రెండు చాలా దగ్గరగా ఉంటాయి చూడండి, ఈ 2004 కానీ 2005 కానీ. సో ఈ యొక్క రెండిట్లలోనే మీరు ఆన్సర్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్ కావడానికి 50% అనేది ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరాల మీద ప్రశ్నలు వచ్చినప్పుడు మీరు ఈ విధంగా చాలా తెలివిగా సమాధానం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. గుడ్డిగా ఏది పడితే అది మరి ఆన్సర్ చేయకూడదండి, ఎందుకంటే నెగిటివ్ మార్క్ లేదు కాబట్టి ఇలాంటి ట్రిక్స్ ఉపయోగిస్తే కనుక మీకు మార్కులు అనేవి పెరగడం జరుగుతుంది. ప్రశ్నకి సమాధానం తెలియనప్పుడు ఎలిమినేషన్ మెథడ్ అనేది ఉపయోగించమని చెప్తున్నాను. ఇప్పుడు లైక్ అంటే మనకు ఆ ప్రశ్నకు సంబంధం లేని రెండు ఆప్షన్స్ కింద ఇచ్చుంటాడు, అలాంటివి మీరు ఎలిమినేషన్ అనేది చేయండి. సో మిగిలిన రెండిట్లో మీరు ఏదో ఒకటి పెడితే కనుక ఖచ్చితంగా మీకు 50% మీకు మార్కులు రావడానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. సో ప్రశ్నకి సమాధానం తెలియనప్పుడు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, పైవన్నీ కరెక్టే పైవేవి కావు అనేటటువంటి ఆప్షన్స్ కనుక కింద మనకి ఇస్తే కనుక పైవన్నీ కరెక్టే అనేది మీరు ఎక్కువగా సెలెక్ట్ చేసుకోండి. పైవేవి కావు అనే దానికి చాలా చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. పైవన్నీ కరెక్టే అనేది మీరు పెడితే గనక కరెక్ట్ కావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి గమనించండి. సో మొదట నీకు స్ట్రైక్ అయినటువంటి సమాధానం అనేది 70% కరెక్ట్ అవుతుంది మిత్రమా. మొదట ఏదైతే నువ్వు ఆ ప్రశ్న చదివిన తర్వాత నీ మైండ్లో ఏదైతే స్ట్రైక్ అవుతుందో అది 70% కరెక్ట్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దయచేసి దానినే మరి ఫైనల్ ఆన్సర్గా నువ్వు గమనించేటటువంటి ప్రయత్నం చెయ్యి. సో ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ చాలామంది మిస్టేక్ చేస్తారు. సో టెట్ అయినా సరే డిఎస్సిలో అయినా సరే ఇలాంటిది గతంలో చాలామంది ఈ మిస్టేక్ చేసి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చివరగా సమయం మిగిలినప్పుడు ఆప్షన్స్ అనేవి చేంజ్ చేయకండి. సో ఒక ప్రశ్నకు సంబంధించి నువ్వు ఆప్షన్ బి అని చెప్పేసి క్లిక్ చేసినావు, సేవ్ చేసినావు, ఓకేనా. మళ్ళీ లాస్ట్లో చివరిలో ఏం చేస్తావంటే నేను పెట్టింది కరెక్టేనా, అన్నీ కరెక్ట్గా పెట్టానా లేదా, ఏమైనా తప్పులు చేశానేమో అని చెప్పేసి మళ్ళొకసారి నువ్వు చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తావు. అలా చేసినప్పుడు ఈ యొక్క బిలో పెట్టినటువంటి ఆన్సర్ని తీసుకెళ్ళి డిలో పెట్టేస్తావు. ఈ విధంగా చేయడం వల్ల నీ యొక్క స్కోర్ అనేది తగ్గిపోతుంది. అలా చేస్తే గనక ఖచ్చితంగా అది తప్పు కావడానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ మిస్టేక్ మాత్రం దయచేసి అస్సలు చేయకండి, గమనించే ప్రయత్నం చేయండి, ఓకేనా. ఇక చాలామంది ఏం చేస్తారంటే డౌట్ ఏదన్నా ఒక డౌట్ ఉందనుకోండి ప్రశ్న దగ్గర, అరే ఇంత ఈజీది గుర్తుకొస్తలేదు, నిన్ననే చదివినా, పొద్దుగాలనే చదివినా, ఇప్పుడే చదివినా, ఇంత సింపుల్గా ఉంది, అసలు గుర్తుకొస్తలేదు, ఏమో ఉండే ఏమో ఉండే అని ఆలోచించుకుంటూ అదే విధంగా అక్కడే ఉండిపోకు, దాని దగ్గరనే స్ట్రక్ అవ్వకు. డౌట్ ఉన్నప్పుడు మార్కు ఫర్ రివ్యూ అని చెప్పేసి తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే నీకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఎందుకంటే చివరిలో నీకు సమయం అనేది తక్కువగా ఉండి నువ్వు అటెంప్ట్ చేయాల్సినటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా ఉన్నాయనుకో, అప్పుడు నువ్వు తెలిసినది తెలియనిది అన్నింటికి కూడా నువ్వు ఏదో ఒకటి పెట్టేసి బయటకు వచ్చేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఈ వీడియోలో నేను చెప్పినటువంటి ట్రిప్స్ అండ్ టిక్స్ అన్నీ కూడా మరి గుర్తు పెట్టుకొని ఎగ్జామ్ రాసేటటువంటి ప్రయత్నం చేయి మిత్రమా. I wish you all the best. Thank you very much.